ఫ్యాన్సీ శారీస్ లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ ముగ్ధ సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసరికి మనకి మిడిల్ పార్ట్ లో చెక్స్ వస్తుంది అండ్ కింద షిబోరి వస్తుంది, జరీ బార్డర్ వస్తుందండి, జరీ బార్డర్ వస్తుంది. అండ్ పైన కూడా అలానే మనకి shibori design and zari border వస్తుంది ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా అయితే వస్తుంది మనకి. అండ్ శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా ఉందండి. పళ్ళు పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఇచ్చారు మనకి. ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ మనకి క్యామ్ లో ఇంకా డార్క్ గా కనిపిస్తుంది, కానీ డార్క్ గా అట్లేం లేదండి, చాలా బాగుంది, డీసెంట్ గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ పళ్ళులో కూడా మనకి జరీ చెక్స్ ఇచ్చారు, ఇట్లా జరీ బార్డర్ లాగా ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. అండ్ టాజల్స్ ఇచ్చారు. శారీ మాత్రం చాలా సాఫ్ట్ ఉందండి, చాలా చాలా బాగుంది, మెత్తగా ఉంది. అండ్ పళ్ళు ఇక్కడ వరకు అయితే కంటిన్యూ అయింది. అండ్ ఇక్కడ నుంచి వచ్చి మనకి శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా శారీ ఉంటుందండి. పైన zari border and shibori design checks, and కింద కూడా same shibori design and check, అది జరీ బోర్డర్ అన్నమాట. సో లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఎంత మంచి లుక్ అయితే వచ్చింది చూడండి, ఎంత బాగుందో. మన పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ చూపించలేదు కదా, బ్లౌజ్ కూడా చూపిస్తానండి. సో బ్లౌజ్ కూడా మనకి ఏదైతే పళ్ళులో ఉందో సేమ్ అదే ఇచ్చారండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ మనకి జరీ చెక్సే ఇచ్చారండి, జరీ చెక్స్. అండ్ మనకి ఈ పైన అయితే ప్లెయిన్ ఉంటుంది, మిడిల్లో చెక్స్ వస్తాయి. అండ్ ఇక్కడ కూడా ప్లెయిన్ ఉంటుంది, జరీ ఉంటుంది. చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ కూడా మంచిగా, చాలా మంచిగా అనిపిస్తుంది. శారీ మాత్రం చాలా అఫీషియల్ గా ఉందండి, మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. చాలా బాగుందండి, చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ అయితే, చాలా బాగుంది. శారీ లుక్ అయితే ఇంత డీసెంట్ గా ఉందండి, చాలా బాగుందండి, డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, మనకి పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా same blouse, orange colour blouse వస్తుందండి. చాలా బాగుందండి, చాలా అఫీషియల్ లుక్ ఉంది, చాలా అఫీషియల్ గా ఉందండి, చాలా బాగుంది శారీ అయితే. మనకి లుక్ మాత్రం అసలు అల్టిమేట్ గా ఉంటుంది శారీ వేర్ చేసినప్పుడు మాత్రం. చాలా అంటే చాలా బాగుందండి. జరీ బార్డర్ వచ్చి మనకి మంచి లుక్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you.